హాయ్ హలో అందరికీ good evening, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది దబనం ఆకు మన తోటలో హెవీగా పెరిగిపోయిందనమాట. నా చేతిలో ఉన్నది మరువం ఆకు. నేను ఇప్పుడే తెంపేశాను మరువం ఆకు కొద్దిగా. దాని స్మెల్ మనం తట్టుకోలేనంత మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇది దవనం ఆకు చాలా గుబురుగా ఎక్కువ ఎక్కువగా వచ్చిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా ఎక్కువగా ఉంటుంది కదా మనకు పువ్వులు. ఇప్పుడు పూల మొక్కలు మొన్న తీసేసాము, పెద్దగా అయిపోయినాయి అని చెప్పేసి మళ్ళీ కొత్త మొక్కల కోసం అని చెప్పి అందుకని చెప్పేసి పువ్వులు కొద్దిగా వెళ్ళాయి కాబట్టి అందులో ఈ ఆకులు కలిపి కట్టేస్తే చాలా ఎక్కువ పెద్ద మాల వచ్చేస్తుంది అన్నట్టు ఊరికైతే వెళ్దామనేసి ఈ పువ్వుల్ని నేనైతే కోసుకున్న తర్వాత వాటిలో కలపడం కోసం అని చెప్పేసి నేను ఈ దవనం ఆకుని మరువం ఆకుని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. మన తోటలో ఉన్న వాటిని చిన్న కొంచెం కొంచెం ఇగుర్లని కట్ చేస్తున్నాను. చెట్టు మాత్రం చాలా గుబురుగా వచ్చేసింది, చాలా గ్రీనిష్గా ఉంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేవు, చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉందన్నమాట. అయితే ఈ ఆకులన్నీ మన పూలల్లో సరిపోవడం కోసం అని తెంపాను. పూలలో పూలు చాలా తక్కువగా ఉన్నాయి, ఆకులు ఇన్ని తెంపాను కదా అనుకుంటూ తెంపుకుని వస్తాను. కానీ ఆ పువ్వులలో మాల కట్టేస్తుంటే ఈ ఆకులే సరిపోవు, పువ్వులు ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి. అదేంటో మరి అర్థమైతే కాదు నాకైతే. పువ్వులు మాత్రం ఆరెంజ్ కలర్ కనకాంబరాల పువ్వులలో ఈ గ్రీనిష్ కలర్ ఆకులు కలిపి కట్టేస్తే ఆ డిఫరెంట్ కలరు చాలా బాగా అనిపిస్తుంటాయి. ఇంతకుముందు కూడా త్రూ టూ త్రీ టైమ్స్ ఇలాగే కట్టాను నేనైతే, పువ్వులు తక్కువగా ఉన్నప్పుడు, మాల కొంచెం పెద్దదిగా ఉండాలనుకున్నప్పుడు. ఈరోజు మాత్రం పువ్వులు తక్కువగా ఉన్నాయి, ప్లస్ ఈ ఆకు కూడా చాలా గుబురుగా వచ్చేసింది కదా. ఇలా పెరుగుతూ పోతే ఎలా, కొంచెం కట్ చేస్తే మంచిగా ఉంటుంది అన్నట్టు ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఈ హార్వెస్ట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు కనకాంబరాలు కూడా హార్వెస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఈ పువ్వులు మనకి హార్వెస్ట్ చేసుకున్నవి. ఇది మనం తెచ్చుకున్న ఆకులు, దవనం ఆకులు. నేను మాలనైతే ఇలా కట్టడం అయితే స్టార్ట్ చేశాను. రెండు వరుసలు ఫస్ట్ ఒక ఆకు కట్టేశాను, అటువైపు ఇటువైపు పెట్టేసి, తర్వాత రెండు కనకాంబరాలు పెట్టేసి, మళ్ళీ ఆకు పెట్టేసి, మళ్ళీ రెండు వరుసలు కనకాంబరాలు పెట్టేసి ఇలా మాల అయితే కట్టేసుకున్నాను. చూడండి చాలా పెద్దదిగా వచ్చేసింది, చాలా అందంగా కూడా అనిపిస్తూ ఉంది. చాలా ఎక్కువ మొత్తంలో వచ్చేసినాయి పువ్వులు. పెట్టుకుంటే కూడా గుత్తుగా ముద్దగా దూరం నుంచి గ్రీనిష్గా ఆరెంజ్ కలర్లో చాలా అట్రాక్షన్గా అయితే అవుపిస్తుంది. ఇవి చూడడానికి ప్లాస్టిక్ పూలేమో అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కానీ ఇవి న్యాచురల్ పూలని దగ్గరకు వచ్చి చూసే వరకు కూడా తెలియదు. ఈ ఆకులని ఎక్కువగా బంతి పూలల్లో కలిపి కడుతూ ఉంటారు. మనకి మన ఏమంటారు వాటిని, వీరజాజి, కాగడ మల్లె అట్లా కూడా కలిపేసి కడుతూ ఉంటారు మార్కెట్లో మనం కొనుక్కొచ్చుకునే పూలల్లో అయితే. ఈరోజైతే నేను ఇలా కట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి?